PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి దేవస్థానం అనుబంధమైన ఏడుగంగమ్మ ఆలయం పునర్నిర్మాణానికి మరియు విజ్ఞానగిరిపై వెలసి ఉన్న శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఆలయ పునర్నిర్మాణానికి, ధర్మరాజు గుడి వద్ద షాపింగ్ కాంప్లెక్స్ మూడు కోట్ల తొంభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మాణ పనులకు శిలాఫలకాలను రిబ్బన్ కట్ చేసిన ప్రారంభించిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, శ్రీకాళహస్తి దేవస్థానం పాలక మండలి చైర్మన్ అంజూరు శ్రీనివాసులు మాట్లాడుతూ.
తదేవ లగ్నం సుదినలాభనం దైవబలం తదేవ శుభలగ్నమస్తు శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠ బృహస్పతి ప్రచోద హస్తానో ముంచంత్వగమ్మసాహ.
ఇప్పుడు ఎంటైర్ సర్కిల్లో ఒక మంచి ప్లాట్ఫామ్ ఏర్పడి వెయ్యి నుంచి పదహైదు మంది భక్తులు ఆ సర్కిల్లో ఉన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేని విధంగా సర్కిల్ ఏర్పాటు చేసి ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని శ్రీకాళహస్తి పట్టణంలో తీసుకొస్తున్నాం. అక్కడ ఉన్న నాలుగిళ్లలో ఆ ఇండ్లు కూడా ఎంకరేజ్మెంట్ ఏంటి, వారితో కూడా మాట్లాడి ముప్పై ఏళ్ళుగా చేయలేని పరిస్థితులు ఇవన్నీ వాళ్ళతో కూడా మేము మాట్లాడి తొంభై లక్షలతో కుమారస్వామి తయారు చేస్తే, అదేవిధంగా ఇక్కడ షాపింగ్ మాల్ పది మంది పది షాపులు పెట్టుకుంటే డెబ్బై లక్షల రూపాయల నిధులతో షాపింగ్ కాంప్లెక్స్ పది మందికి వృత్తి వస్తుంది అది. అదేవిధంగా ఏడు గంగమ్మల తల్లి మాకు తెలిసినప్పటి నుంచి చిన్నతనం నుంచి గుడిసెలో నుంచి చిన్న రూమ్కి వచ్చింది. ఆ రూమ్ నుంచి ఇప్పుడు వస్తే దాని ఆ ఏడు గంగమ్మల ఆలయానికి కూడా నలభై లక్షల రూపాయల నిధులతో ఇప్పుడు పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. వాటన్నిటికంటే గొప్ప విషయం ఏంటంటే ఈ రాష్ట్ర ఫెస్టివల్ అనేది ఒకటి ఉంది. రాష్ట్ర పండుగగా అంటే రాష్ట్రం మొత్తం కూడా ఇది పండుగ అని తెలియజేస్తారు. తిరుపతి జిల్లాలో వెంకటగిరి పోలేరమ్మకు రాష్ట్ర పండుగ నిర్ణయించారు. అదేవిధంగా తిరుపతి జిల్లాలో తిరుపతి తాతాయగుంట గంగమ్మని కూడా నిర్ణయించారు. ఎమ్మెల్యే గారి దృష్టికి మేమందరం కూడా తీసుకెళ్తే వెంటనే శ్రీకాళహస్తి ఏడు గంగమ్మల గుడిని కూడా ఫెస్టివల్ రాష్ట్ర ఫెస్టివల్గా తీసుకొచ్చారు. రాబోయే రోజుల్లో రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ ఫెస్టివల్ ఉంది అని చెప్పి క్యాలెండర్లో కూడా వస్తుంది రోజు. కాబట్టి దయచేసి చెప్తున్నాం, దేవాలయాల మీద ఆలయాల మీద మన అందరి యొక్క సంపద ఇది దేవాలయం అనేది. దీని మీద రాళ్ళు వేయడం అనేది మనల్ని మనమే చిన్నతనం చేసుకున్నట్టుంటది. కాబట్టి రాజకీయాలు రాజకీయాలుగా చేద్దాం, దేవాలయాల్ని మాత్రం దయచేసి పక్కన పెట్టండి, అభివృద్ధిని చూడండి, మీరు కూడా మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి తెలియజేసుకుంటూ ముందుకు రా కన్నా కానిట్రా.
నమస్కారాలు. ఈరోజు బోర్డు మెంబర్లు, ఈఓ గారు, అదేవిధంగా చైర్మన్ గారు, అన్ని టెంపుల్ కూడా ఎక్కడెక్కడ పడిపోయే స్థితిలో ఉన్నాయి. మనం కూడా మన ఇల్లు పడిపోతున్నప్పుడు రిపేర్ చేస్తాం. బాగా డబ్బున్న వాళ్ళైతే ఇల్లు కొత్తది కట్టుకుంటారు, లేని వాళ్ళైతే రిపేర్లు చేస్తారు. ఈరోజు శ్రీకాళహస్తిలో చాలా గుళ్ళు పడిపోయే స్థితికి ఉన్నాయి. అవన్నీ కూడా చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈరోజు మూడోది అనుకుంటా నేను ఇక్కడికి రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏడు గంగములు ఈరోజు ముప్పై నలభై సంవత్సరాలు రాజకీయం తిప్పిన మీసాలు తిప్పి మా మీసాలు మా గెడ్డాలు చూసి ఓట్లేనని, ఈ కాళహస్తిలో మమ్మల్ని చూసి ఓట్లేనని అడిగి ఓట్లు వేసుకుని జనాలు కూడా ఏం ఓపుడుకుంటే హైదరాబాద్లో ఉండే ఫ్యామిలీస్కి కనీసం తిరుపతి ఏడు గంగమ్మలు స్టేట్ ఫెస్టివల్ అయింది. అదేవిధంగా ఈరోజు వెంకటగిరి అయింది, ఈరోజు శ్రీకాళహస్తిని కూడా తీసుకుని వచ్చినాం. అది పనితనం అంటే అది చెప్పకనే చేసేవాడు మధుసూదన్ రెడ్డి. మీరు చెప్పి తప్పించుకోబోయేవాళ్ళు మీరు. రెండోది ఆర్డీ ఆఫీస్ కూడా తీసుకుని వచ్చినాం, మున్సిపాలిటీ ఫస్ట్ గ్రేడ్ తీసుకుని వచ్చినాం. చాలా మంది విమర్శిస్తూ ఉంటారు ఎందుకు కడుతున్నారని, మనకెందుకు ఇల్లులు కట్టుకునేది. చాలా మంది అడుగుతూ ఉంటారు దేవుడి ఇల్లు అవసరమా, దేవుడి స్థలాలు కట్టేది అవసరం చాలా మంది అడుగుతూ ఉంటారు. వాళ్ళకి ఒకటే క్వశ్చన్, మనకు అవసరం లే ఉన్న ఇల్లు ఇంకొక ఇల్లు ఎందుకు కట్టుకుంటున్నాం, మనకెందుకు బంగ్లాలు? లక్ష మంది కోరుకునే వాళ్ళకి గుడులు వద్దు, ఒక ఇంటోడు మటుకు గుడి కన్నా పెద్ద బంగ్లా కావాలి. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఇది కాళహస్తి ప్రజలు కనుక్కోండి. కాబట్టి మిగతా విషయాలన్నీ కూడా మా చైర్మన్ గారు మాట్లాడతారు. అందరికి కూడా నమస్కారాలు. ఓం నమః శివాయ.